అనుభవించిన విషాదం, చక్కగా అప్పటిదాకా కంఫర్టబుల్గా గడిపినటువంటి జీవితాలు ఒక్కసారిగా కష్టాలు ఎదుర్కోవడానికి మళ్ళీ ఆడెవ్వడు ఆక్రమణదారు కాదండి.
హ్మ్.
ఇది మళ్ళీ ఆక్రమణదారు అంటే దొంగ మాటలు మాట్లాడుతున్నట్టు, వాడెవ్వడు ఆక్రమణదారు కాదు.
హ్మ్. అవును.
ప్రభుత్వం ఇచ్చిన రిజిస్టర్డ్ హౌసెస్ అవన్నీ ఇచ్చినవి కాదు, ప్రభుత్వంకి పన్నులు కట్టి మరి రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రైవేట్ దగ్గర కొన్న భూములు అవన్నీ, ఉడావాడిచ్చిన ప్లాట్లు అయ్యి, ఉడావాడిచ్చిన ప్లాట్లు ఏది ఫ్రీగా కాదు, డబ్బులకి అమ్మిన ప్లాట్లు.
హ్మ్. యెస్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
అంటే అప్పుడు ఆ ప్లాట్లు అమ్మిన ఉడాని దొంగనాల.
అవును.
అర్బన్ డెవలప్మెంట్ అథారిటీది లేదా అవతల ఉన్నటువంటి ఏరియాలని ప్రైవేట్ ల్యాండ్సే, ఎవడు ఆక్రమించుకునే కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆక్రమించుకున్నది ఐదు శాతం ఉంటుంది ఆ కాల ఒడ్డున.
అవును.
కానీ మునిగిన ఏరియా ఏది కూడా అది కాదు.
అవును.
ఇంకోటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే ఇది ముగిసిపోయిందని చెప్పారు. అప్పుడే బుడమేరు ఆల్టర్నేటివ్ చేసేసామని చెప్పారు, చెప్పేశారు.
అవును. అవును.
అప్పుడు నిధులు కూడా ఇంత శాంక్షన్ అయింది చేసేసామని చెప్పారు. మళ్ళీ ఆ బుడమేరకు వరదలు రావడం ఏంటి?
అవును. అవును. అదే కదా! దీంతో పాటు కంటిన్యూస్‌గా రేజ్ అయిన అంశం ఆహ్, తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి. ఒక రకంగా దాని తర్వాత సనాతన ధర్మం పేరుతో పవన్ కళ్యాణ్ గారు చేసిన దీక్షలు ఆనాడు అదంతా. కూటమి ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగులో ఆ అంశం ఒక మంచి మైలేజ్ తెచ్చిపెట్టింది అనుకోవచ్చా?
ఒక రకంగా మైలేజ్ తెచ్చింది, ఒక రకంగా అది డిజాస్టర్ అయింది. కోర్టు, సుప్రీంకోర్టు ఎప్పుడైతే సిబిఐ దర్యాప్తుకు ఆదేశించి ఈ ప్రభుత్వాన్ని తప్పందో అక్కడితో బ్రేక్ పడింది.
హ్మ్.
అప్పటిదాకైతే దేవుణ్ణి అడ్డుపెట్టి రాజకీయ